పదవుల విషయంలో ఏదో ఒక పదవి రావాలని అందరూ కోరుకుంటారు.
డెఫినెట్గా.
సో ఇప్పుడు ఎలా సమన్వయం పరిచే అవకాశం ఉంది? ఎందుకంటే మూడో విడత కోసం చాలామంది అన్ని పార్టీలు చేరగా వెయిట్ చేస్తున్నారు. ఓకే, వాళ్ళ లిస్ట్ని బట్టి వాళ్ళకి ఎంత పర్సంటేజ్ అని ఖచ్చితంగా ఉంటుంది. TDP కి 80% అంటున్నారు, Janasena కి 15%, బీజేపీకి 5% అని చెప్తున్నారు.
అవును అవును.
సో అంటే ఓవరాల్గా ఇప్పుడు ఏ పార్టీలో ఆ పార్టీలో అందరినీ సమన్వయపరచాలి, అన్ని పార్టీల నుంచి సమన్వయపరచాలి. సో ఈ విషయంలో ఎలా ముందుకు వెళితే ఎటువంటి బయటికి రాకుండా ఉంటాయి?
అంటే ఏ రాజకీయ పార్టీకైనా కార్యకర్తలే సుప్రీం కాబట్టి ముఖ్యంగా నాయకులు అంటే రాష్ట్ర అధ్యక్షులుగా పార్టీ సుప్రీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెఫినెట్గా కార్యకర్తలని పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకి నేనున్నాను 100% ఎనీ టైం మీకు ఏ కష్టం వచ్చినా కూడా నేను చూసుకుంటాననేటువంటి భరోసా అయితే వాళ్ళు నెంబర్ 1. తర్వాత కొంతమందికి పదవులు ఇస్తాం, అందరికీ కూడా పదవులు ఇవ్వలేం.
ఎస్.
పదవులు ఇవ్వలేకపోయినా కూడా ఆ కన్సర్న్ పర్సన్స్ ఎప్పుడైతే వచ్చారో, ఆ నాయకులు ఎవరైతే పనిచేశారో, ఇప్పుడు చాలా చోట్ల ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేలుగా అవకాశం ఇచ్చాం, ఎంపీలుగా అవకాశం ఇచ్చాం. అక్కడ భారతీయ జనతా పార్టీ వాళ్ళు, Janasena పార్టీ వాళ్ళు చాలామంది నాయకులు ఉన్నారు, చాలామంది మీద కేసులు ఉన్నాయి. మరి మహిళల మీద కూడా చాలా 20-30 కేసులు కూడా పెట్టారన్నమాట జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. మరి అలాంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా డైరెక్ట్గా పార్టీ ఆఫీస్ నుంచే మేము ఉన్నామని చెప్పేసి ఏ పనులైనా కూడా చేసేటువంటి పరిస్థితి ఉండాలి. ఒక నాయకుడిని నమ్ముకుని అనేక మంది నాయకుడి దగ్గరికి వస్తారు, మాకు ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, లేదా రోడ్డు సమస్య ఉంది, లేదా వ్యక్తిగతమైన సమస్యలు కూడా ఉంటాయన్నమాట. ఇలాంటివి ఏమైనా చెప్పినప్పుడు మాకు సంబంధం లేదనేటువంటి పరిస్థితి ఉండకూడదు. డెఫినెట్గా పార్టీ ఇంట్రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ అంతా కూడా పార్టీ కోసం సాక్రిఫైస్ చేశారు.
అవును,
మనం ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ముఖ్యమంత్రులుగా, ఉప ముఖ్యమంత్రులుగా మనం ఉన్నాం. మరి పార్టీ క్యాడర్ కూడా మనం ఆ స్థాయిలో మనం వాళ్ళని కూడా ఐడెంటిఫై
డెఫినెట్గా. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఉండే ఇబ్బందులు అక్కడ ఉంటాయి ఖచ్చితంగా, లేవు అంటే చెప్పలేం.
చేయాలి. అట్లాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, అందరూ ఎమ్మెల్యేలు లేదా మినిస్టర్లు ఎవరెవరు ఎట్లా పని చేశారని చెప్పేసి వాళ్ళకు ఒక గ్రేడింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు ఈ నామినేటెడ్ పోస్టుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ప్రతి 2 monthsకి ఒకసారి మీరు నామినేటెడ్ పోస్ట్ తీసుకున్నాక మీరు ఏం పని చేశారు, మీ వల్ల ప్రభుత్వంలో ఏ విధమైన డెవలప్మెంట్స్ వచ్చినాయి, లేదా మీ కార్పొరేషన్లో మీరు ఎంతవరకు చేశారు, మీరు ఒక టార్గెట్ అనేది పెట్టాలి. లేకపోతే పదవులు ఇస్తున్నారు, వాళ్ళు ఎవరు కనీసం కనపడట్లేదు, కనీసం ప్రమాణ స్వీకారం కూడా చేయట్లేదు. అంటే అలాంటి పరిస్థితి కాకుండా డెఫినెట్గా బాధ్యత రాహిత్యంగా లేకుండా బాధ్యతగా ఎవరైనా పనిచేయాలి. ఇచ్చిన వాళ్ళకు కూడా ఇమీడియట్గా ఛార్జ్ తీసుకోవాలి. ఆ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో, సపోజ్ కాపు కార్పొరేషను, బీసీ కార్పొరేషన్స్, మనకు ఇప్పుడు దళిత కార్పొరేషన్స్ కొన్ని ఇచ్చారు, అవన్నీ వాటిల్లో కూడా ఫండ్స్ ఇచ్చి ఇమీడియట్గా ఏదైతే ఉపాధి సంబంధించినటువంటి ఇవి ఉన్నాయి స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా స్ట్రీమ్లైట్ చేయాలన్నమాట.
అవును. ఎస్.
చేసినప్పుడు ఆ కార్పొరేషన్స్ ద్వారా ఆయా సామాజిక వర్గాలు న్యాయం జరుగుతుంది. అట్లా కాకుండా కేవలం మన చైర్మన్ వేసేసి వదిలేసాం అనుకోండి, దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు. అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మరి అందరినీ బ్యాలెన్స్ చేయాలి మూడు పార్టీలని. అక్కడ బీజేపీ తరఫు నుంచి పురంధేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారు Janasena నుంచి ఇవన్నీ వాళ్ళు లిస్ట్ ఇస్తారు. ఆ లిస్టులో కూడా మరి తెలుగుదేశం పార్టీ 80% ఉందన్నమాట.
అవును.
వీళ్ళందరూ కూడా బ్యాలెన్స్ చేసుకుని ముఖ్యమైనటువంటి నాయకులు 100% బాగా పార్టీకి మరి ఆర్థికంగా సహాయం చేయొచ్చు, లేదా గ్రౌండ్ లెవెల్లో రిస్క్ తీసుకుని పనిచేయొచ్చు, వాళ్ళ మీద అనేక తప్పుడు కేసులు పెట్టారు. అలాంటి వ్యక్తులను అందరినీ కూడా బ్యాలెన్స్ చేసుకుని చేయాలి. తర్వాత నెక్స్ట్ అంటే 2 years ఇస్తాం నామినేటెడ్, మళ్ళీ నెక్స్ట్ 2 yearsలో మరలా మీకు ఇస్తాం అవకాశం అని చెప్పేసి వాళ్ళకి చెప్పాలి. అదేవిధంగా వాళ్ళకి పదవులు లేకపోయినా కూడా పదవులు ఉన్న వారిని ఏ విధంగా చూస్తామో ఆ స్థాయిలోనే చూడాలి. మీకు పదవులు లేవు అని చెప్పేసి వాళ్ళని చిన్నతనంగా చూస్తాం లేదా వాళ్ళని కించపరిస్తే డెఫినెట్గా పార్టీకి క్యాడర్ దూరం అవుతుంది.
అది చాలా ముందుగానే అలర్ట్ ఇచ్చారు కదా, ఏదో మనకి పదవి వచ్చి ఎమ్మెల్యే అయిపోయాం కదా, ఎంపీ అయిపోయాం కదా, లేదా మనకు పదవి వచ్చేసింది కదా అని ఇష్టం వచ్చినట్టుగా ఉంటే కుదరదు.
ఎస్ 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 ఎస్
ప్రతి ఒక్కరి పనిలో మొత్తం అంతా కూడా నిరంతర నిఘా ఉంటుంది, నిఘా కూడా ఉంటుంది.
చెయ్యాలి అంటే అవును,
ఎక్కడైనా ఏదైనా తప్పు జరిగిందని తెలిస్తే ఇమీడియట్గా యాక్షన్ కూడా ఉంటుందని చెప్పారు కదా.
రెస్పాన్సిబిలిటీ ఉండాలి.
ఎస్,
గతంలో ఏంటంటే ఏవో పదవులు ఇస్తే బాధ్యత ఉండేది కాదు, ఇప్పుడు అట్లా కాదు.
అవును.
ప్రతి చైర్మన్కి కూడా ఎమ్మెల్యేలకు ఎంపీలకి ఏ విధంగా మనం రేటింగ్ పెడుతున్నామో ప్రతి చైర్మన్స్కి డైరెక్టర్స్కి కూడా మీరు ఏమేం చేశారు, లేదా ప్రభుత్వం చేసేటువంటి స్కీమ్స్ గురించి మీరు ఎక్కడ ప్రచారం చేశారు, లేదా మీరు కార్పొరేషన్ నుంచి ప్రభుత్వం నుంచి ఏమేమి మీ కార్పొరేషన్ కావాలి అని చెప్పేసి ఆ కన్సర్న్ మినిస్టర్ని లేదా ప్రిన్సిపల్ సెక్రటరీని కమిషనర్ దగ్గరికి వెళ్ళి కార్పొరేషన్కి సంబంధించిన ఏవే వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా పెండింగ్ లేకుండా అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. లేదా కార్పొరేషన్లు ఎక్కడ అవకతవకలు జరిగితే వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వం ఏం చేసింది, 100కు 100% కొంతమందిని అపాయింట్ చేసేసి ముఖ్యమంత్రి గారు వాళ్ళతో అన్నీ కూడా అవినీతి కార్యక్రమాలు లేదా వాళ్ళ సొంత భజన పరులకు పార్టీ కార్యకర్తలకు హోల్సేల్గా లూటీ చేసేసి మొత్తం వాళ్ళకి డైవర్ట్ చేయడం జరిగిందన్నమాట.
అవును.
అయితే ఇక్కడ పారదర్శకంగా ఉండాలి కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మరి భారతీయ జనతా పార్టీ కానీ వీళ్ళు రెగ్యులర్గా చెప్తూ ఉంటారు, మేము పారదర్శకంగా ఉంటాము, ఎక్కడా కూడా అవినీతి లేకుండా చూసుకుంటామని చెప్పేసి, అవినీతి పరులు అంతం చూస్తామని చెప్పేసి మా ప్రకటనలు చూస్తూ ఉంటాం. అది మనకు ప్రాక్టికల్గా కనపడాయి.
ఎస్,
ఎక్కడ ఏ ఎండీ చూసుకున్నా, కమిషనర్ చూసుకున్నా, ప్రిన్సిపల్ సెక్రటరీ చూసుకున్నా, ఎక్కడ ఏమైనా సమస్య జరిగితే 24 అవర్స్లో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. తీసుకోకుండా మనం దాన్ని పట్టించుకున్నట్టుగా యాక్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఆయా వర్గాలనండి పార్టీకి సంబంధించినటువంటి డెఫినెట్గా డ్యామేజ్ జరిగింది. నాయకులు కూడా వాటిని ప్రామాణికంగా తీసుకుని ఫలానా వాళ్ళు చేస్తే ఏం పట్టించుకోలేదు పార్టీ, మనం కూడా ఏమైనా చేయొచ్చు
డెఫినెట్గా అండి. ఎందుకంటే గతంలా కాదు, ఇప్పుడు మీడియా ప్రభావం ఎక్కువగా ఉంది. మనకి అరచేతిలోనే మొత్తం మనకు ప్రపంచం కనిపిస్తుంది.
ఉంది. ఎస్ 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 అది వస్తుందిగా, ఎస్ వస్తుంది కాబట్టి డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి.
ఎక్కడ ఏదైనా లైవ్లో అక్కడ ప్రతి ఒక్కరు చూస్తున్నారు, ఎవరికి వాళ్ళే అనాలిసిస్ చేయగలుగుతున్నారు.
అదేవిధంగా అన్ని వర్గాలను కూడా మనం సమన్వయం చేసుకుని ముందుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంది.
ఎస్, అది ఇంపార్టెన్స్. ఎస్ ఎస్
మొదటి నుంచి కూడా మహిళలకు అన్యాయం జరుగుతుంది. మనం ఏం చెబుతున్నాం, 33% మహిళలకి రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పేసి మోడీ గారు బిల్లు పెట్టారు. నెక్స్ట్ 29 నుంచి ఎప్పటి నుంచో ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల్లోనే మహిళలకు కూడా ఆ 33% ఇవ్వాలి. Janasena కానీ బీజేపీ కానీ TDP కానీ ఇచ్చినప్పుడు అంటే మీకు బిల్లు ఇంప్లిమెంటేషన్ 29లో కావచ్చు, కానీ ఇప్పుడు ఇవ్వకూడదని రూల్ ఏం లేదు, పెట్టారు కాబట్టి.
ఎస్, అవును. ఎందుకంటే గత 5 ఏళ్లలో వాళ్ళు పడ్డ అవమానాలు అందరూ చూస్తుంది.
ఎస్ వాళ్ళు మరి ఎంత పోరాడారు కాబట్టి గ్రౌండ్ లెవెల్లో మరి మహిళలు కూడా పోరాడారు కాబట్టి వాళ్ళు మరి 50% ఉన్నా కూడా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కాబట్టి మీకు అనేక కాన్స్టిట్యున్సీల్లో మెజారిటీగా మహిళలే ఎక్కువగా ఉన్నారు.
మహిళలు ఎంత పోరాడారో, అటు Janasena వీర మహిళలు కావచ్చు, TDP కార్యకర్తల నాయకులు కావచ్చు. ఎస్,
మరి అట్లీస్ట్ 50% ఇవ్వకపోయినా ఆ 33% అయినా రేపు ఇచ్చేటువంటి నామినేటెడ్ పోస్టుల్లో అన్ని పార్టీలు 33% మహిళలకి ఇచ్చేటట్టుగా చేస్తే బాగుంటుంది. యువతకి మహిళలకి మెజారిటీగా ఇవ్వాలి, అప్పుడే పార్టీ ముందుకెళ్తుంది, పార్టీ మీద నమ్మకం ఉంటుంది.
ట్రాన్స్పరెన్సీ అనేది కనిపిస్తుంది. ఎస్ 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 రామకోటి గారు కూడా జాయిన్ అయ్యారు మనతోటి. లోకాభి రామకోటి గారు, నమస్తే అండి. సార్, మీ ప్రేమ్ కొంచెం డౌన్ చేసుకుంటారు, మీకు ప్రేమ అవుట్ అవుతుంది రామకోటి గారు.
Sir sir నమస్తే
yes yes yeah అండి. సో ఇవాళ చూస్తాం చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి మార్గనిర్దేశం చేస్తారో పార్టీ ప్రతి కార్యకర్తకి, అంటే ఆ ఒక్క పార్టీ గురించి కాదు, ప్రతి పార్టీలకు కూడా మనం సమన్వయం చేసుకోవచ్చు. అందరూ కూడా ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళకి కాదు, ముందు నుంచి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో వారు చేసిన కష్టం ఖచ్చితంగా ఎవరైతే త్యాగం చేస్తారో వాళ్ళ త్యాగాలు మరవకూడదని పదే పదే చెప్పారు. సో ఆల్రెడీ చాలామంది వెయిట్ చేస్తారు మూడో విడత కోసం. మీ పార్టీలో డిస్కషన్ నడుస్తోంది ఈ నామినేటెడ్ పదవులకు సంబంధించి.
సార్, చాలా సంతోషం సార్. ఈరోజు